ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు బావిశెట్టి వారిపేట వాస్తవ్యులు సిరికే క్రీస్తుమణి సత్యనారాయణ గారు కుమారుడు శ్రీనివాస్ గారి ఆరోగ్యం కొరకు ప్రార్థించమని కోరారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానములో సహకారాన్ని ఇచ్చిన క్రీస్తుమణి గారు, సత్యనారాయణ గారి కొరకు కృతజ్ఞతలు. వారి కుమారుడు శ్రీనివాస్ గారి యొక్క ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం. రెండు కిడ్నీలు అలాగే రక్త కణాలు ప్రభు తక్కువగా ఉన్నాయి. కిడ్నీలు వ్యాధితో బాధపడుతున్నారు. కనికరించి స్వస్థపరచుమని ప్రార్థన చేస్తున్నా. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగిమ్మని ప్రత్యేకంగా శ్రీనివాస్ గారిని మీ చేతులకు అప్పగిస్తూ యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ఉదయకాల ధ్యానం జకరియా గ్రంథం. జకరియా గ్రంథంలో దేవుడు జకరియా ప్రవక్త ద్వారా యూదావారు బబులోను చెరలో ఉన్నప్పుడు క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవై నుండి ఐదు వందల పద్దెనిమిది మధ్య ఒక బలమైనటువంటి సమాచారం ప్రవచనంగా ఇచ్చాడు. యెరూషలేము మందిరం తిరిగి కట్టబడాలని కోరేషు చక్రవర్తి, పారసీక చక్రవర్తి ఆజ్ఞ ఇచ్చాడు. డెబ్బది సంవత్సరాల చెర బబులోనులో పూర్తి చేశారు యూదా జనాంగం. కోరేషు కాలము నాటికే ఏడు వందల ఇరవై రెండు బీసీలో చెరలోకి వెళ్ళిన ఇజ్రాయేలు బబులోను చక్రవర్తి అయిన నెబుకద్నెజరు చేత జయింపబడి బబులోను సామ్రాజ్యం క్రిందకు వచ్చింది. బబులోను సామ్రాజ్యం తర్వాత మాదీయ సామ్రాజ్యం వచ్చింది. మాదీయుల తర్వాత పారసీకులు, పర్షియన్స్ రాజ్యంలోకి వచ్చారు. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు కాలంలో క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాలప్పుడు ఇజ్రాయేలు దేశం ప్రధానంగా యూదావారు, ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల్లో దక్షిణ రాజ్యంగా ఉన్నటువంటి యూదావారు యెరూషలేము విడిచి బబులోనుకు చెరగా తీసుకుని రాబడ్డారు. ఆ తదుపరి వారు డెబ్బది సంవత్సరాలు చెరలో ఉంచబడ్డారు, పరాయి రాజుల పాలనలో ఉంచబడ్డారు. దేవుని యొక్క ఉగ్రత యెరూషలేము పట్టణములో ఉన్నటువంటి యూదావారిని వికెట్ చేయించి డెబ్భై సంవత్సరాలు గడిపిన తర్వాత పూర్తయింది. ఏమిటనగా విశ్రాంతిని అనుభవించని దేశం విశ్రాంతిని డెబ్భై సంవత్సరాలు అనుభవించింది. అదే బబులోను చెర యొక్క దేవుని ఉద్దేశం. ఆ నేపథ్యంలో డెబ్బై ఏళ్ళు పూర్తయిన తర్వాత వెనుకకు తిరిగి యూదులు వెళ్ళి దేవాలయం యెరూషలేములో కట్టుకోవాలని పారసీక చక్రవర్తి కోరెషు ఆజ్ఞ ఇచ్చాడు. ఇదంతా ముందుగా ప్రీ ఎగ్జైల్, చెరకళ్ళక ముందు ప్రవక్తలు ఇర్మియా, యెషయా ప్రవచించారు. ఇప్పుడు దేవుని కార్యం ఏమిటి అనగా దేవాలయము పునర్నిర్మాణము చేయబడాలి అనగా దేవుని సన్నిధి మరలా తిరిగి యూదా ప్రజల మధ్యన స్థిరపడాలి. That was the intention of God. అది క్రొత్త నిబంధనలోనికి వచ్చేటప్పటికీ హృదయమును యెరూషలేముగా మందిరంగా చేసుకుని దేవుని ఆత్మ నివాసం ఉండటం కొరకు నీ యొక్క శరీరము, ఆత్మ, ప్రాణం దేవునికి ఒక మందిరంగా కట్టబడి దేవుడు దానిలో నూతన స్వభావంలో నివసించటం ద్వారా తన కార్యాలు నీ ద్వారా జరిగించాలనుకుంటున్నాడు. Simple, it is called the experience of salvation.
సూక్ష్మంగా చెప్పాలంటే రక్షణానుభవంలోనికి ఒక విశ్వాసి రావాలని దేవుడు కోరుతున్నాడు. ప్రతి వ్యక్తి రావాలని కోరుతున్నాడు. ఆ వ్యక్తి యొక్క అంతరంగంలో ఆయన నివాసం ఏర్పరచుకుని ఆ వ్యక్తిని తన కొరకు తన సాక్షిగా వాడుకోవాలనుకుంటున్నాడు. దేవుడు చేయాలనుకున్న మొట్టమొదటి కార్యం ఏమిటంటే రక్షణ కార్యం, పవిత్రపరిచే కార్యం, పరిశుద్ధపరిచే కార్యం. అది మీలో జరగాలి. అది నాలో జరిగింది, కొనసాగుతోంది. మీలో జరిగి కొనసాగాలి. అప్పుడు దేవుడు మిమ్మలను సమాజంలో తన కార్యముల కొరకు వాడుకోగలుగుతాడు. జకరియా ఏం చెబుతున్నాడంటే, డెబ్బది సంవత్సరాల చెరముగిసిన తర్వాత ఒక ప్రశ్నతో దేవుని ఎదుర్కొంటున్న భక్తుడు, డెబ్బది సంవత్సరాల నుండి నీవు యెరూషలేము మీద, యూదా పట్టణముల మీద కోపముంచావే, ఇక ఎన్నాళ్ళు కనికరింపక ఉందువు అని మనవి చేయగా, ఎన్నాళ్ళు నీవు కనికరింపక ఉందువు అని మనవి చేయగా, భక్తునికి దేవుడు ఎటువంటి సమాధానం ఇచ్చాడో తెలుసా? పదమూడవ వచనం, మొదటి అధ్యాయం. యెహోవా నాతో మాట్లాడిన దూతకు ఆదరణ అయిన మధుర వచనములతో ఉత్తరమిచ్చెను. That was the beauty of the book. ఆదరణకరమైన మధుర వచనాలు, hopeful words, graceful words, most beautiful words, వాటి చేత ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఈ సమయంలో నేను నిన్ను అడుగుతున్నాను, నీవు కూడా దేవుణ్ణి ఎంతకాలము మమ్మను ఇలా విడిచిపెడతావు దేవా? పరిస్థితుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, శ్రమల్లో, వ్యాధుల్లో దేవుడు దానికి మధురమైన, క్షేమకరమైన, ఆదరణకరమైన మాటలతో ఉత్తరమిస్తున్నాడు మిత్రమా. అదేమిటంటే, దేవుడు తన కార్యములను నీ శక్తితో, నీ బలముతో కాక తన ఆత్మతో చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. This was the most beautiful verse in the Bible.
చూడండి, దేవుని యొక్క వాక్యము జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఆరవ వచనం చదువుతున్నాను. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. సెలవిచ్చెను, సెలవు ఇచ్చెను. Zerubbabel is the builder of rebuilding temple. తిరిగి పునర్నిర్మాణం చేయబడుతున్నటువంటి ఆ దేవాలయమునకు నిర్మాణకుడు జెరుబ్బాబెలు. ఈ జెరుబ్బాబెలు మందిర నిర్మాణం చేస్తున్నప్పుడు కొంత ఆటంకం వచ్చి మధ్యలో ఆలస్యం వచ్చినప్పుడు హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి పని రెస్టోర్ చేయించాడు. కనుక జెరుబ్బాబెలుతో దేవుడు చెప్తుంది ఏమిటంటే, it's not by human power, human might. మానవ బలం, మానవ శక్తి చేత కాదు. God's works will be done in the power of the Holy Spirit. ప్రతి కాలములోనూ కూడా దేవుని కార్యములు దేవుని ఆత్మ చేతనే చేయబడతాయి. దానిలో దేవుడు ఎవరిని ఎంపిక చేసుకుని వాడుకుంటాడో వారికి ఘనత దేవుడిస్తున్నాడు, అంతే. Human part is nothing but the witnessing God and his power. మానవుని పాత్ర ఏమిటి అంటే దేవుని కార్యము జరుగుతున్న చోట నిలిచి సాక్షిగా ఉండుట. మోషే ఏ అద్భుతం చేయలేదు తన శక్తితో, తన బలంతో. దేవుడు ప్రతి అద్భుతం చేశాడు. Moshe is the witness for that. మోషేని నిలబెట్టాడు. మాట్లాడు దేవునికి ఒక మాట్లాడు నోరు, అదృశ్య దేవునికి ఒక దృశ్యమైన సేవకుడు సాక్షిగా కనపడాలి. సమాజంలో ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటాడు. ఆ వ్యక్తి ద్వారా తన ఆత్మ చేత ఆ వ్యక్తిని నడిపించి ఆత్మశక్తి చేత తన కార్యాలను సంపూర్తి చేస్తాడు. That was the beauty of the God's perfect plan and execution. అదే దేవుని యొక్క ప్రణాళిక మరియు దాని నెరవేర్పుల్లో ఉన్నటువంటి సుందరమైనటువంటి దృశ్యం. దేవుడు తన సేవకులను పిలుచుకుని వాడుకుంటున్నాడు. దేవుడు సంఘాన్ని పిలుచుకున్నాడు. క్రొత్త నిబంధన సంఘములో ఉన్న వారిని వివిధ రకాల పరిచర్యలకు సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఏర్పరచుకుని వాడుకుంటాడు.
నానా విధములుగా దేవుడు తన పరిచర్యలను ఈ లోకంలో కంటిన్యూ చేస్తున్నాడు. So many types of evangelisms, evangelism in many types and methods. That was the saving mission of God. దేవుడి యొక్క రక్షించే పథకంలో దేవుడు తన ఆత్మచేత తన బిడ్డలను వాడుకొని తన చిత్తాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు. Please mind it. ఏ సేవకుడు తన చేత ఏ దైవ కార్యాన్ని పూర్తి చేయలేడు. ఒక దేవుడే అతనిని వాడుకొని పూర్తి చేస్తాడు. అది ఆ సేవకునికి తెలుసు. కనుక నేను మనవి చేస్తున్నాను, దేవుడు నిన్ను వాడుకొనవలెను అని అనగా నీవు దేవుని యొక్క ఆ చిత్త ప్రకారము నిన్ను ఆయనకు సమర్పించుకోవాలి. జెరుబ్బాబెలుకి చాలా స్ట్రైట్గా చెబుతున్నాడు జెకర్యా. ఏమంటున్నాడు? ఇది నీ శక్తి చేత కాదు, నీ బలం చేత కాదు, నీ జ్ఞానం చేత కాదు, నీ అనుభవం చేత కాదు, నీ ఆలోచన చేత కాదు, మానవ పద్ధతి చేత కాదు, దేవుని విధానంలో దేవుని శక్తి చేత జరుగుతుంది. దీని యొక్క ప్రతి వనరులు దేవుని చేత అనుగ్రహింపబడతాయి. దేవుడు ప్రేరేపించిన కొలది ఇశ్రాయేలు జనాంగము తెచ్చిన పదిహేను రకాల పదార్థాల చేత ప్రత్యక్ష గుడారం ఏర్పరచబడి మన కనుల ఎదుట సాక్ష్యంగా కనపడుతుంది. ప్రత్యక్ష గుడారంలో నిర్మాణంలో మెటీరియల్ స్వచ్ఛందంగా విరాళంగా తెచ్చారు. By the call of Moses. మోషే ఇచ్చిన పిలుపు, ఒక్క పిలుపుకు the whole congregation of Israel, Israel సకల సమాజం స్పందించారు, వాలంటీర్గా తెచ్చిచ్చారు. అంత సమైక్యతతో సమృద్ధిగా ఇచ్చి ఇక చాలు అని అడిగిన వాడు అడుగునట్లు చేసిన కార్యము ఎవరు చేసింది? మోషే అడిగితే మేమెందుకు ఇవ్వాలంటారు. కానీ మోషే చెప్పగా దేవుని కార్యమని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వారే ప్రత్యక్ష గుడారానికి కావలసినటువంటి టోటల్ మెటీరియల్ తెచ్చి భాగస్థులయ్యారు. That was the Old Testament. And the New Testament, there was an universal church with an universal call of evangelism. It responds automatically by the power of the Holy Spirit. విశ్వవ్యాప్తముగా ఉన్న సంఘము దైవ ఆజ్ఞకు లోబడి విశ్వవ్యాప్తముగా ఏర్పరచబడవలసిన సంఘమునకు తోడుగా నిలిచినట్లుగా సమర్పణ కలిగి ఉంటారు. That was the beauty of the Christian church. ప్రపంచంలో ఏ విపత్తు వచ్చినా మొట్టమొదట స్పందించి సేవా సహాయం పంపేది universal church, Good Samaritan spirit filled universal church. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో మన రాష్ట్రంలో దివిసీమలో బడగాగ్ని ఉప్పెన. బడగాగ్ని ఉప్పెన అంటే సమ్వేర్ ఎక్కడో సముద్రంలో ఏ అగ్నిపర్వతం పేలో వేడి నీరు, హాట్ వాటర్ దివిసీమ తాలూకా మీద, అప్పుడు తాలూకాలు అనేవారు, దాని మీద ఒక సునామీ అటాక్ చేసినట్టుగా చేసి లక్షల మంది చనిపోయారు. ఎంతో విపత్తు అది. ఇండియన్ గవర్నమెంట్ రెస్పాండ్ కాకమునిపే బిల్లీ గ్రహాం గారు రెస్పాండ్ అయ్యారు, మదర్ తెరిసా గారు రెస్పాండ్ అయ్యారు. ఎందుకు? They are the members of the Church of Jesus Christ, universal. సార్వత్రిక సంఘంలో సభ్యులుగున్న దేవుని బిడ్డలు అనేక మంది ముందుకు స్పందించారు. That was the act of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు కార్యాన్ని త్వరపెడతారు, కార్యాన్ని ముగిస్తారు, కార్యాన్ని ప్రారంభించేట్టు చేస్తారు, కార్యాన్ని కొనసాగేట్టు చేస్తారు. కనుక ఒక సేవకుడు ఎన్నడూ కూడా తాను చేస్తున్న పని విషయంలో ఏ సందేహము పెట్టుకొననక్కరలేదు, ఏ విధమైన సందేహము పెట్టుకొననక్కర్లేదు. దేవుని కార్యం జరగటానికి ఆ సేవకుడు సమ్మతించి దేవునితో కూడి నడవాలి. ఇద్దరు సమ్మతించకుండా కూడి నడవగలరా? నడవలేరు. దేవునితో సమ్మతించి నడవకుండా నీవే దైవ కార్యాన్ని చేయలేవు.
నీవిప్పటి వరకు చేసిన దైవ కార్యములో దేవుని శక్తి కాక నీ బలం, నీ జ్ఞానం, నీ శక్తి అని నువ్వు అనుకుంటే నీ అంత వెర్రివాడు లేడు, అల్పుడు లేడు. నిన్ను వాడుకుంటున్నా, నిన్ను నడిపిస్తున్నా, నిన్ను ఆదుకుంటున్న నీ దేవుణ్ణి నీవు చూడలేకపోతే నీ పరిచర్యలో it's damn waste simple activity. వ్యర్థమైన ఒక పని మాత్రమే అది. You don't get any results, you don't get any blessings through that. నీకు దీవెన రాదు, ఫలితాలు రావు. ఆ ఫలితాల యొక్క ఆనందం నువ్వు అనుభవించలేవు. దేవుని యొక్క వాక్యంలో జెకర్యా గ్రంథంలో ఉదయకాలం దానిలో పద్నాలుగు అధ్యాయాలు నేను చదివినప్పుడు చాలా ఆదరణకు నేను గురి అయినాను. యెహోవా సెలవిచ్చినది ఏమంటే, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగాను, అందులో నా మందిరం కట్టబడుతుంది, యెరూషలేము మీద శిల్పకారులు నూలు లాగుతారు. I will give you the beauty to the church. I turn towards you and your work. నీ వైపు నేను తిరిగానయ్యా, వాత్సల్యంతో తిరిగాను, ప్రేమతో తిరిగాను, వాత్సల్యంతో తిరిగాను. నువ్వు ఒక కుమారుడిగా ఉండేటట్లుగా పుత్ర వాత్సల్యంతో ఒక తండ్రిగా నీ వైపు తిరిగాను అంటున్నాడు. జెకర్యా ఒకటి పదహారులో వాత్సల్యత గురించి మాట్లాడిన దేవుడు జెకర్యా రెండు ఎనిమిదిలో మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకున్న దలిచిన మిమ్మును దోచుకుని అన్ని జనుల యొద్దకు ఆయన నన్ను పంపాడంట. మిమ్ము ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినవాడని ఎంచుతానంటున్నాడు. జెకర్యా రెండు పదకొండులో అనేక మంది అన్యజనులను యెహోవా హత్తుకుని తనకు జన్యులుగా చేసుకుని తనతో నివాసం చేసేట్టుగా తాను చేయబోతున్నాడని, అందుకొరకే దేవుడు ప్రవక్తను పంపి బోధిస్తున్నాడని చెప్పాడు. జెకర్యా మూడు ఏడులో యెహోవా సెలవిచ్చినదేమంటే, నా మార్గాల్లో నడుచుకో, నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకో, నీవు నా మందిరం మీద అధికారమైన ఆవరణమును కాపాడువాడు అవుతావు, నా సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇస్తాను. దేవుని పనిలో ఎవరు నిలబడగలరో తెలుసా? ఆ భాగ్యములో ఆయన యొక్క మార్గములో నడుచుకున్నవారే, ఆయన అప్పగించిన దానిని భద్రముగా గైకొన్నవారే, వారే దేవుని యొక్క పనిలో అధికారులుగా, దేవుని యొక్క పనిలో కాపాడు వారిగా, ఆవరణాలను కాపాడేటువంటి వారిగా, ప్రొటెక్ట్ చేసేవారుగా దేవుడు వారిని ఉంచుతాడు.
దూర ప్రాంతాల్లో ఉన్నవారు నిన్ను నీ పరిచర్యను దర్శించి దేవుడు నీతో ఉన్నాడని, దేవుడే నిన్ను పంపాడని తెలుసుకుంటారు. మీరు జాగ్రత్తగా దీన్ని విశ్వాసంతో గైకుంటే మీరు దీన్ని చూస్తారు మీ కాలంలోని. జెకర్యా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనంలో వ్రాస్తున్నాడు. పూర్వదినాల్లో నేను మీకు విరోధంగా ఉన్నా కూడా ఇప్పుడు మీకు విరోధిగా ఉండను. సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమిచ్చి భూమి పండి ఆకాశం మంచునిచ్చి శేషించిన వారింటికి స్వాస్థ్యమిస్తాను. ఇవన్నీ ఓల్డ్ టెస్ట్మెంట్ వర్డ్స్ అండి. న్యూ టెస్ట్మెంట్లో కన్వర్ట్ చేసుకుంటే సమాధానం ఇస్తా అంటున్నాడు, ఫలమిస్తానంటున్నాడు, పంటనిస్తానంటున్నాడు, ఆత్మీయ పంటను, ఆకాశం నుండి దీవెన కుమ్మరిస్తానంటున్నాడు, మరియు శేషించిన వారందరికీ వీటిని నేను స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. దేవుల్లో నిలిచిన వారందరికీ కూడా అవి పర్మనెంట్గా దేవుడు శాంక్షన్ చేస్తానంటున్నాడు. ఒకప్పుడు యూదా వార్లారా, ఇజ్రాయేల్ వార్లా శాపగ్రస్తంగా మీరున్నారు పాపంలో ఉన్నప్పుడు, తిరిగి వచ్చిన తర్వాత, ప్రక్షాళన నొందిన తర్వాత మీరు ఆశీర్వాదంగా ఉండబోతున్నారు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎవరైతే దేవుని పని దేవుని విధానములో, దేవుని మహిమతో, దేవుని ఆత్మతో, దేవుని శక్తితో చేయ పూనుకుంటారో వారే ఆశీర్వాదంగా ఉండబోతున్నారని దేవుని యొక్క ఆత్మ దేవుని యొక్క సేవకుడైనటువంటి జెకర్యా ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక ఈ చారిత్రాత్మకమైన గ్రంథం, నా జనులు మొర్రపెట్టగా, నా నామములో మొర్రపెట్టగా నేను వారి మొర ఆలకిస్తాను, నా జనులు అని వారిని గూర్చి నేను చెబుతాను, వారు నా జనులని నేను వారిని గూర్చి చెబుతా అన్నాడు. ఆ కాలంలో దావీదుని గూర్చి మాట్లాడాడు. ఈ కాలంలో అయితే యేసుక్రీస్తు యొక్క బిడ్డలుగా మిమ్మల్ని నేను ఘనపరుస్తాను, మిమ్మల్ని ఈల వేసి పిలుస్తున్నాను, మిమ్మల్ని సమకూరుస్తాను, మిమ్మల్ని విస్తరింపజేస్తాను. మీరు దేవుని బిడ్డలు, మీరు ఆనందించేవారుగా ఉంటారు, హృదయపూర్వకంగా ఉల్లసించేవారుగా ఉంటారు. ఎన్ని వాగ్దానాలు వాత్సల్యపూరితంగా ఇచ్చేస్తున్నాడు దేవుడు. ఆలోచించండి. వాత్సల్యతతో మాట్లాడుతున్నాడు దేవుడు. తన కార్యము జరిగించడానికి తాను దిగి వచ్చి ఉన్నానని నేర్పిస్తున్నాడు. My dear friends, ప్రియమైన మిత్రులారా, స్నేహితులారా, దేవుని కార్యం మీ జీవితంలో జరుగునట్లుగా మారు మనసు పొంది, రక్షణ పొంది, దేవునికి సంపూర్ణముగా మిమ్మల్ని మీరు సమర్పించుకుని దేవుని ఆత్మచేత నడిపించబడే అనుభవంలో మీరు వచ్చినప్పుడు ఈ దీవెనలన్నీ మీ సొంతం, ఈ పరిచర్యలన్నీ మీ కొరకే.
వాటన్నిటినీ నీరు కట్టి ఫలింపజేస్తాడు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మీరు వినిన వాక్య భాగమునకు సహకారము ఏలూరు బావిశెట్టి వారిపేట వాస్తవ్యులు సిరికే క్రీస్తుమణి గారు, సత్యనారాయణ గారు వారి కుమారుడు శ్రీనివాస్ గారి ఆరోగ్యాన్ని కోరుతూ సహకరించారు. శ్రీనివాస్ గారి యొక్క కిడ్నీస్ సమస్యలో ఉన్నాయి, వాటి కొరకు ప్రార్థించండి. రక్త కణాలు తక్కువగా ఉన్నాయి, అవి వృద్ధి చెందినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ప్రసారం చేయుటకు సహకారం ఇచ్చిన క్రీస్తుమణి గారు, సత్యనారాయణ గారులను దీవించమని అడుగుచున్నాము. కుమారుడు సిరికే శ్రీనివాస్ గారికి ఆరోగ్యం ఇవ్వండి, కిడ్నీ ఫంక్షనింగ్ డెవలప్ చేయండి, రక్త కణాలు వృద్ధి చేయండి, స్వస్థపరచండి, జీవితాన్ని కొనసాగించండి, మహిమ పొందండి. మీ చేతులకు బిడ్డలు సమర్పించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమెన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసు.